Hello friends, welcome to Indu's Creative Corner. ఈరోజు రెసిపీ బేబీ పొటాటో ఫ్రై అండి. హాఫ్ కేజీ పొటాటోస్ని ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత పైన చెక్కు తీసి శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్ద ఉంటే సగం సగం ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి పొటాటోస్ని. మసాలా కోసం ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్, కారం 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, కరివేపాకు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని కొంచెం బరకగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో కావాలంటే మనం లవంగం చెక్క కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, అది ఆప్షనల్. బరకగా మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ని బంగాళదుంపలకి శుభ్రంగా పట్టించి, బాగా పట్టించి ఒక 10 నిమిషాలు ఉంచుకొని ఒక పాన్లో ఆయిల్ ఒక 4 స్పూన్స్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఈ దుంపలన్నీ వేసేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఈ ఫ్రైకి కాంబినేషను సాంబారు, రసం. వేడివేడి అన్నంలో సాంబారు, ఆలు ఫ్రై తింటే చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలూ ఫ్రై నార్మల్గా కూడా ఆలూ ఫ్రై ఇట్లా చేసుకోవచ్చు. బేబీ పొటాటోసే కాదు, నార్మల్ ఆలూస్ కూడా ఇట్లా ఫ్రై చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి పెట్టండి friends. Thank you for watching. Please subscribe to my channel and encourage my channel. Thank you. Thank you for watching.
Subscribe to my channel and hit the bell icon so you never miss any video from my channel.